Hello friends, welcome back to our channel. Azadi ka Amrit Mahotsav లోగోతో ప్రత్యేక శ్రేణి కాయిన్స్ విడుదల చేసి భారత ప్రధాని ఈ స్పెషల్ సిరీస్లో రూపాయి, రెండు రూపాయలు, ఐదు, పది, ఇరవై కాయిన్స్ ఉన్నాయి. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత కరెన్సీ నోట్ల రూపురేఖలు మారిపోయిన విషయం తెలిసిందే. కేంద్రం డీమానిటైజేషన్ ప్రకటించి ఐదు వందలు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేసిన తర్వాత ఆర్బీఐ సరికొత్త డిజైన్లతో రెండు వేల రూపాయల నోట్లను విడుదల చేసింది. తర్వాత ఐదు వందల నుంచి పది రూపాయల వరకు అన్ని కరెన్సీ నోట్లను కొత్త రూపంతో అందుబాటులోకి తెచ్చింది. అయితే డీమానిటైజేషన్ ప్రకటించిన ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు భారత కరెన్సీ రూపం మారిపోతోంది. ఈసారి నోట్లు కాదు, కానీ రూపాయి, రెండు రూపాయలు, ఐదు, పది, ఇరవై వంటి రూపాయి నాణాలు కొత్త రూపంతో వాడకంలోకి వచ్చాయి. ఆర్థిక మంత్రిత్వ శాఖ రూపాయి, రెండు, ఐదు, పది, ఇరవై విలువ కలిగిన కొత్త నాణాలను తాజాగా నోటిఫై చేసింది. ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయల నియమాలు రెండు వేల ఇరవై ఒకటి పేరుతో ఆర్థిక మంత్రిత్వ శాఖ వీటిని తీసుకువచ్చింది. కేంద్ర ప్రభుత్వ అధికారిక జారీ ప్రకారం టంకసాల వద్ద రూపాయి, రెండు రూపాయలు, ఐదు, పది, ఇరవై నాణాలు రూపొందిస్తారు. ఈ కొత్త నాణాల వెనుక భాగంలో చాలా మార్పులు కనిపించాయి. ఈ కొత్త నాణాలకు ప్రస్తుతం మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. ఇదే కాకుండా మరికొన్ని కాయిన్స్కు మంచి డిమాండ్ ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న ఐదు రూపాయల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని వెల ఐదు లక్షల ఇరవై వేలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో విడుదలైన పాత వన్ రూపీ కాయిన్పై దానిపైన వన్ రూపీ అని ఉర్దూలో ఉన్న దాని ధర తొంభై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్ ఉంటే దాని యొక్క ధర నాలుగు లక్షల ఎనభై వేల ఏడు వందలు. పాత ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, double star mint mark, double one double nine double one ఉన్న రేర్ యాంటిక్యూ కాయిన్ వాల్యూ కోటి రూపాయలు. మీ దగ్గర ఉన్న పాత Notes కానీ కాయిన్స్ పై కానీ మేము చెప్పిన గుర్తులు ఉంటే ఈ ఛాన్స్ అసలు మిస్ అవ్వద్దు. ఈ కాయిన్స్కి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number world currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.